ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మన నేషనల్ ప్రెసిడెంట్, ఫౌండర్ అయ్యప్ప గారి ఆహ్వానితుల మేరకు Human Rights Organisation All India Hyderabad తెలంగాణకు విచ్చేసినటువంటి ఎలమంచలి వెంకటరమణ సార్ గారికి, నేషనల్ ఫౌండర్ చైర్మన్ రాజా గారికి, తెలంగాణ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, వంశరాజ్ మల్లేష్ అన్న సోషల్ వర్క్స్ మంచిగా చేస్తారు ఆయన. ఆశ మేడం గారు తెలంగాణ స్టేట్కి మహిళా ఇన్ఛార్జ్గా మగ అయ్యప్ప సార్ గారు అపాయింట్మెంట్ చేశారు. అలాగే ధనలక్ష్మి మేడం గారు, ఆమె South Indian Human Rights Organisation chairman. Vijayalakshmi madam గారు, ఆమె కొద్ది కాలంలోనే ఆమెకు ఫస్ట్ డిస్టిక్లో వైస్ ప్రెసిడెంట్ ఇచ్చాము. మంచి మనస్తత్వం. హ్యూమన్ రైట్స్ దేనికోసం అంటే మానవులం, మన కళ్ళ ముందర జరుగుతుంది అన్యాయం, కానీ మనకెందుకులే, మనది కాదులే, ఎవరిదో ఏమైందిలే అన్నట్టు వెళ్తున్నాం. సమాజంలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. మానవులకు మనకు హక్కు ఉంది కదా, సొసైటీలో మనం ఉండం కదా, మనం చూస్తున్నాం కదా. అందుకే మనం మానవ హక్కుల సంఘంలో చేరడం జరిగింది. దీని వెనకాల ఎవరు ఉంటారు? అడ్వకేట్స్, లాయర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రొఫెషనల్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళ సలహాలు, సూచనల మేరకే ఈ సంఘాలు ఏర్పడతాయి. ఒక అవగాహన కల్పిస్తారు. ఆలోచించాలి, మనము సమాజంలో బతుకుతున్నామంటే ఒక విలువ పెంచుకోవాలి. మనం అందరం బతికినట్టు బతికితే మనకు విలువ ఉంటుందండి. హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో పని చేసుకుంటా, సోషల్ వర్క్ చేసుకుంటా ఉంటే మీకు సొసైటీలో పేరు ఉంటుంటుంది. సొసైటీలో జరిగే అన్యాయాలను మనం కొట్లాడొద్దు, మనం అఫీషియల్ దృష్టికి తీసుకెళ్దాం. దీన్ని ఉపయోగించుకొని మనం వెళ్ళొచ్చు, క్వశ్చన్ వేద్దాం, సార్ ఇక్కడ అన్యాయం జరిగింది, అందుకనేసి హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో చేరండి. మన కోసం కాదు, సొసైటీలో జరిగే అన్యాయాలను అరికట్టడానికి మన వంతుగా ఒక్కరికి మేలు చేసినా చాలు. మనం బతికితే అందరిలాగా కాదు, మనకు ఒక స్థానాన్ని సంపాదించుకునేలా బతుకుదాం. అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదములు.